స్వాగతం. Public TV news channel ప్రేక్షక మహాశయులకు సుస్వాగతం. తెలంగాణ జిల్లాలో పోరాట జిల్లా నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో అంచెలంచెలుగా వ్యాపారం కేంద్రంగా అంచెలంచెలుగా ఎదిగి ఆసియా ఖండంలోని పేరుగాంచిన పట్టణం మిర్యాలగూడ పట్టణం. అటువంటి మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గానికి బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ అయిన సాధినేని శ్రీనివాస్ గారితో మన రోజు మన ఇంటర్వ్యూతో మొదలు. నమస్కారం అండి సాధినేని శ్రీనివాస్ గారు. బీజేపీ పార్టీలో మీకు రంగప్రవేశము ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
బీజేపీ పార్టీలో మరి 2019లో దాదాపు 6 సంవత్సరాలు అయింది పార్టీలో చేరి. ఆ రోజు నడ్డా గారి సమక్షంలో హైదరాబాద్లో గరికపాటి మోహన్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా టీడీపీ నుంచి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన రోజు నుంచి మరి ఈ రోజు వరకు కూడా క్రమశిక్షణ కార్యకర్తగా పార్టీలో సీరియస్గా పనిచేయడం జరుగుతుంది. అట్లాగే పార్టీ అభివృద్ధిలో కానివ్వండి, అలాగే పార్టీని ముందుకు నడిపించడంలో కానీ నా వంతు పాత్రగా నేను పనిచేస్తున్నాను.
మీకంటే సీనియర్లు ఈ నియోజకవర్గంలో బీజేపీలో పార్టీ నుంచి ఈ పార్టీలో సేవ చేసి ఎలాంటి పదవులు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. మీరు రంగప్రవేశం బీజేపీ పార్టీలో రంగప్రవేశం చేసిన తర్వాత కొద్ది రోజులకే మీకు పార్టీ నుండి పదవి అంటూ ఒకటి మీకు ఇచ్చారు. కారణం ఏంటి?
నేను బీజేపీలో పార్టీలో చేరక ముందే తెలుగుదేశం పార్టీలో దాదాపు 28 సంవత్సరాలు అంటే విద్యార్థి దశ నుంచి పనిచేయడం జరిగింది. టీడీపీ పార్టీలో మరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అలాగే రాష్ట్ర కార్యదర్శిగా కూడా పార్టీలో పనిచేయడం జరిగింది. మేము ఏదైతే పార్టీలో పనిచేస్తూ మరి తెలంగాణ విడిపోయిన తర్వాత ఇక్కడ టీడీపీ ప్రభావం తగ్గడంతో మరి ఆల్టర్నేటివ్గా ఒక పార్టీలోకి మారాలి అన్నప్పుడు ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి పార్టీ, అది దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా బీజేపీ పార్టీని మరి అందులో చేరడం జరిగింది.
శ్రీనివాసరావు గారు, మీరు టీడీపీ పార్టీలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తి. మీరు ఆ రోజుల్లో హోమ్ మినిస్టర్ గారు దివంగత నేత మాధవరెడ్డి గారు ప్రియమైన శిష్యుడుగా మీరు గుర్తింపు తెచ్చుకున్నారు, నిజమేనా?
తప్పకుండా అండి. ఎందుకంటే నేను పార్టీలో చేరినప్పుడు స్టూడెంట్ ఆర్గనైజేషన్గా డిగ్రీలో ఉన్నప్పుడే నేను తెలుగుదేశం పార్టీలో చేరాను. అప్పుడు మాధవరెడ్డి గారి సమక్షంలోనే మరి హైదరాబాద్ గండిపేటలో పార్టీగా కేంద్ర కార్యాలయంలో పార్టీలో చేరడం జరిగింది. మేము చేరిన రోజు నుండి మరి మాధవరెడ్డి గారు మమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ వారి యొక్క మాకు రాజకీయంగా కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లడంలో మరి వారి నాయకత్వంలో మేము ఈ నల్గొండ జిల్లాలో పనిచేయడం జరిగింది.
బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక మతతత్వ పార్టీ అని చెప్పని కొన్ని రాజకీయ పార్టీలు అంటుంటాయి. దానిలో ఎంతవరకు వాస్తవం, మీ అభిప్రాయం ఏంటి?
బీజేపీ పార్టీ వాస్తవంగా మతతత్వ పార్టీ కాదు. బీజేపీ అనేది భారతదేశం యొక్క సంస్కృతిని ప్రతిబింబించేటువంటి పార్టీ. ఈ దేశం మన దేశమే హిందూ దేశం. ప్రపంచంలో ఎక్కడైనా ఎవరైనా భారతదేశం అంటేనే హిందుస్థాన్ అంటారు. మరి మన దేశం ఏదైతే స్వతంత్రం వచ్చే టైంలో విడగొట్టారో అప్పుడు మత ప్రాతిపదికన విడిపోయింది. ముస్లింలందరూ కూడా సపరేటు మరి దేశం కావాలని పాకిస్తాన్ వెళ్ళడం జరిగింది. మరి అప్పుడు మా దేశం విడిపోయినప్పుడు కూడా ప్రజలు మరి ఎక్కడ ఎవరిష్టం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండవచ్చు అనే దాంతోనే మరి మెజారిటీ ప్రజలు హిందువులు అంతా కూడా ఇక్కడ ఉండడం, పాకిస్తాన్ ముఖ్య ముస్లిమ్స్ పాకిస్తాన్ వెళ్ళడం, కొంతమంది వారు వారి ఇష్టానుసారంగా ఉండడం జరిగింది. కానీ భారతదేశం యొక్క సంస్కృతి మరి ఏదైతే ఉందో మరి హిందూ అనేదే మతం కాదు. హిందూ అనేది ఈ దేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలకు మరి ప్రతిబింబం. దాన్ని మతంగా చూడొద్దు. హిందూ అనే దాన్ని ఈ దేశం యొక్క సంస్కృతిగా చూడాల్సిందిగా. ఎందుకంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా హిందూ దేశంలో, హిందుస్థాన్లో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా హిందువే.
ఈ వాయిస్ మీరు చెప్పిన వాయిస్ ఏదైతే ఉందో అది మీరు ఎంతవరకు సక్సెస్ కాగలిగారు జనంలోకి వెళ్ళిపోవడానికి?
అది సక్సెస్ కావడంతోనే ఈరోజు narendra modi గారు మరి వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ 12 సంవత్సరాల్లో మరి మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు దేశం మరి ఆర్థిక సూచిలో 14వ స్థానంలో ఉంది. ఈ రోజు narendra modi గారు ప్రధాని అయిన తర్వాత మరి అనేక సంస్కరణలు విప్లవాత్మకంగా తీసుకురావడంతో ఆర్థికంగా సామాజికంగా దేశం ముందుకు వెళ్ళడంతో మరి నాలుగో స్థానంలోకి వచ్చింది. నాలుగో స్థానం నుంచి ఇప్పుడు మనం మూడవ స్థానం నుంచి రెండో స్థానం నుంచి కూడా ఎగబడటానికి భారతదేశం సిద్ధంగా ఉంది. అనేక సంస్కరణలు వచ్చాయి, ప్రజల్లో మరి అనేక మార్పులు వచ్చాయి. ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా కూడా భారతదేశం ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది.
మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న సమస్యల పైన ఏదైనా సమస్యలు కానీ ఏదైనా కానీ ఆ సమస్యల పైన మీరు ఏదైనా అధికార పార్టీ దృష్టికి తీసుకెళ్లారా?
ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా పోరాటాలు ఉన్నాయి. మేము ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. వారి కాంగ్రెస్ పార్టీ దృష్టికి మేము తీసుకెళ్తాం. మరి ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ అధికారులు ఎవరున్నారో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, మరి ఆ సమస్యల పట్ల మరి పరిష్కారం కోసం మేము మరి పనిచేయడం జరుగుతుంది. అనేక సమస్యలు మరి ఆర్థికంగా మూలాలు ఉన్నటువంటి సమస్యలు ఇవి కూడా ఈరోజు ప్రభుత్వాలు చేసే పరిస్థితులు లేవు, డబ్బు లేదనే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలు మరి 6 గ్యారంటీలు, మరి 420 హామీలు అని చెప్పి ఆ హామీలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో విఫలమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ప్రజలందరూ కూడా మరి ఎక్కడ టిఆర్ఎస్ మీద ఏదైతే మరి వ్యతిరేకతతోనే ఈ కాంగ్రెస్ అవకాశం ఇచ్చారో కాంగ్రెస్ అంతకంటే ఎక్కువగా ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితి.
ఆ రోజుల్లో టిఆర్ఎస్ పార్టీ కానీ రకరకాల పార్టీ, ఏ పార్టీలు ఉన్నా కానీ ఎన్ని పార్టీలు ఉన్నా కానీ అందరూ ఏకాభిప్రాయంతో తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కొరకు మద్దతిచ్చి స్వయంగా పాల్గొని పోరాటం చేసిన వాళ్ళు. మరి అటువంటిప్పుడు మీరు ప్రత్యేక తెలంగాణ మీద అంత అభిమానం ఉన్నప్పుడు మీరు ఆ పార్టీకి పోవచ్చు కదా, బీజేపీకి ఎందుకు వచ్చారు?
తెలంగాణ అనేది ఒక సెంటిమెంట్ గా, ఒక రాజకీయంగా కేసీఆర్ మరి తెలుగుదేశం పార్టీలో మంత్రిగా అవకాశం రాలేదని ఆయన రాజకీయ అవకాశాల కోసం మరి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా పెట్టాడు. వాస్తవంగా నిజంగా అంతకుముందు కూడా ఎంతో మంది తెలంగాణ కోసం నిజంగా పోరాడినటువంటి వ్యక్తులు ఉన్నారు, చరిత్ర ఉంది. ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ మరి తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక దాన్ని మనం కోల్పోతున్నాం, మరి మనం నష్టపోతున్నాం ఈ ప్రాంత ప్రజలు అనే దాన్ని ఒక తీసుకురావడం, ప్రజల్లో కూడా మరి అందరిలో కూడా దాన్ని ఆలోచించడం. మరి అన్ని రాజకీయ పార్టీలు పనిచేసే అందులో టీఆర్ఎస్ పార్టీ వాస్తవంగా అప్పుడు వచ్చినప్పుడు మరి వాళ్ళే పొత్తుల కోసం తెలుగుదేశం పార్టీతో మరి తీసుకొని కొన్ని సీట్లు తీసుకొని పోటీ చేస్తే 40 సీట్లు తీసుకుంటే అందులో మరి 20 సీట్లు కూడా గెలిచిన పరిస్థితి లేదు. మరి అయినప్పటికీ ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, మరి ఉద్యమాలు వచ్చాయి, ఇదంతా అయింది. అయిన తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే టీఆర్ఎస్ ఉన్న సీట్లు రెండే ఎంపీ సీట్లు, కేసీఆర్ మరి విజయశాంతి గారు. ఈ ఇద్దరు ఉంటే మరి పార్లమెంట్లో వీళ్ళు ఏం మాట్లాడారు? వీళ్ళు తెలంగాణ కోసం పార్లమెంట్లో ఏం మాట్లాడలేరు. తెలంగాణలో మరి కాంగ్రెస్ అక్కడ ప్రజల యొక్క భావోద్వేగాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ మరి ఎట్టకేలకు మరి బిల్లు పాస్ చేయాలన్నప్పుడు మరి భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు ఆ రోజు పార్లమెంట్లో మరి బిల్లుకు మద్దతు ఇచ్చి అది పాస్ అయ్యేంత వరకు మరి అండగా ఉండి బిల్లు పాస్ చేయడం జరిగింది. దాని యొక్క ఫలితమే ఈరోజు తెలంగాణ మరి ఉద్యోగం రావడం, ప్రత్యేక రాష్ట్రం రావడం. మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలేమో మరి సరే ఉద్యమ పార్టీగా కేసీఆర్ ముందుకు వచ్చాడు, మరి ఈయనకు అవకాశం ఇద్దామని మరి ప్రజలు టీఆర్ఎస్ ఓటేశారు. అప్పటి వరకు వాస్తవంగా పార్టీలో నాయకులు లేరు. కొంతమంది ఉద్యమ పార్టీ అని కొంతమంది తిరిగారు తప్ప అధికారం వచ్చిన తర్వాతనే రాజకీయ అవకాశాల కోసం అందులో చాలా మంది ఇతర పార్టీల నుంచి వచ్చి చేరారు టీఆర్ఎస్ లో. అప్పుడు ఉన్నటువంటి పార్టీ telugu Desam party అప్పటికి స్థిరంగా ఉంది కాబట్టి మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. మరి ఈరోజు రాజకీయాల్లో అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కోసం మరి ఒక తెలుగుదేశం పార్టీనే తెలంగాణ వాస్తవంగా తెలంగాణలో ఒక రాజకీయ విప్లవం వచ్చిందంటే ఎన్టీ రామారావు గారితో వచ్చింది. ఎన్టీ రామారావు గారి తర్వాత మరి ఈరోజు అదే విధంగా ఈరోజు దేశం మొత్తంలో కూడా ఆ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు narendra modi గారి నాయకత్వంలోనే జరుగుతున్నాయి.
ఇప్పుడు telugu desam party, బిజెపి పార్టీ నిర్ణయాలు ఒక లైన్లో ఉన్నప్పుడు మీలో సఖ్యత కదిలి ప్రయాణం చేస్తున్నారా, కలిసి ప్రయాణం చేస్తున్నారా?
ఇక్కడ వ్యక్తిగత అభిప్రాయాలు అనేవి
అంటే అవసరం వచ్చినప్పుడే పొత్తు బేసిక్గా ఉంటున్నారా లేకపోతే?
ఇక్కడ తెలంగాణలో ఇప్పటివరకు లేదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి తెలంగాణలో ఇప్పటివరకు పార్టీ నిర్ణయం తీసుకోలేదు. పార్టీ నిర్ణయం ప్రకారం వ్యక్తులు నాయకులు పనిచేస్తారు తప్పించి నాయకులు లైన్ పార్టీ ఎప్పుడు రాదు. పార్టీ లైన్లోనే నాయకత్వం పనిచేయాలి. ఆ విధంగానే పార్టీ లైన్ ఏది ఉంటే దాని ప్రకారమే పనిచేస్తుంది.
శ్రీనివాసరావు గారు, బీసీ రిజర్వేషన్ పోరాట విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
బీసీ రిజర్వేషన్లు అనేది మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు దాన్ని సర్వే అని పెట్టారు. అందులో 42% వచ్చింది. 42% సర్వే ఇస్తారు, మరి బీసీలకు ఇస్తామని చెప్పి దాంట్లో పెట్టడం జరిగింది. వాస్తవంగా చూస్తే మనకు రాజ్యాంగంలో 50% మించి రిజర్వేషన్లు పెంచరాదని పెట్టడంతో ఇప్పుడు ఈ 42% అలాగే ఎస్సీలకు, ఎస్టీలకు వీళ్ళందరినీ చూసినప్పుడు అది దాటిపోతుంది, దాదాపు 69% అవుతుంది. దాంతో హైకోర్టు మరి కొట్టేయడం జరిగింది. అంటే దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే దాని పట్ల పరిపూర్ణటువంటి అవగాహన కానివ్వండి, దాన్ని ఏదైతే లీగల్గా మరి ఎంతవరకు చేయాలి, ఏ విధంగా చేయాలనేది లేకుండా హడావుడిగా చేయడంతోనే ఈ ఇబ్బంది జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే మేము ఏదో చేశాము, అది ఇది కాలేదు, మరి అవసరమైతే మేము మా పార్టీ తరఫున మేము రిజర్వేషన్ ఇస్తాము, 42% టికెట్లు ఇస్తామనే పరిస్థితికి వచ్చారు. మరి వాస్తవంగా ఏంటంటే రిజర్వేషన్లు అనేది ఏదైతే ప్రజలు ఏ ప్రజలు ఎంతమంది ఉన్నారు అంటే ఉన్నారో వాళ్ళ వాటా మేము 40% ఉన్నాం, మేము 60% ఉన్నాం, మేము 20% ఉన్నామని ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో ఎవరి హక్కుల కోసం వాళ్ళు ఫైట్ చేస్తారో అందులో తప్పు లేదు. భారతీయ జనతా పార్టీ కూడా మరి అసెంబ్లీలో ఈ యొక్క బిల్ పాస్ కావడానికి మరి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. అది సరిగ్గా చేయకపోవడంతోనే ఈ విషయం ఇది మరి ఇబ్బంది జరగడం జరిగింది. దీన్ని మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మొదట్లోనే చెప్పారు, వీళ్ళు లీగల్గా చేయట్లేరు, ఇది నిలబడదని. ఈ రోజు దాన్ని మరి లీగల్గా చేసి ముందుకెళ్తే మరి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మరి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది.
శ్రీనివాసరావు గారు, బీసీల రిజర్వేషన్ పోరాటం జరుగుతున్న సందర్భంలో మీ పార్టీ నుండి మీ నాయకులు కానీ మీ పార్టీ కానీ ఇంక్లూడింగ్ మీతో సహా హార్ట్ఫుల్గా మద్దతు ఇస్తున్నారా?
ఇప్పుడు ఈ నిర్ణయాలు అనేవి ఎలా ఉంటాయంటే ఒక రాజకీయ పార్టీగా తీసుకునే నిర్ణయాలు కానీ వ్యక్తులుగా ఎవరు వ్యక్తిగతంగా తీసుకునే నిర్ణయాలు కావు. మాది కేంద్ర పార్టీ, కేంద్ర పార్టీ నుంచి రాష్ట్ర పార్టీ, రాష్ట్ర పార్టీ మరి ఏ విధంగా లైన్ తీసుకుంటుందో దాని ప్రకారమే మేము పనిచేస్తాం. ఖచ్చితంగా మరి ఈరోజు తెలంగాణలో బీసీలకు మద్దతుగా లైన్ తీసుకుంది కాబట్టే మరి అసెంబ్లీలో మరి సపోర్ట్ చేయడం జరిగింది. లేకపోతే అసలు సపోర్ట్ ఎందుకు చేస్తుంది పార్టీ? బీజేపీ పార్టీ ఖచ్చితంగా బీసీలకు అండగా ఉంటుంది. ఈరోజు narendra modi గారు కూడా బీసీలే. ఈరోజు దేశంలో ఇప్పటి వరకు మరి కేంద్ర మంత్రులు అత్యధికంగా ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ వచ్చిన తర్వాతనే కానీ అంతకుముందు అవకాశాలు ఎక్కడ వచ్చాయి? అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు బీసీలకు అవకాశాలు రాలేదు. ఈ తెలంగాణలో బీసీలకు అవకాశాలు వచ్చిందంటే ఎన్టీ రామారావు గారు telugu desam party పెట్టిన తర్వాత, ఆ తర్వాత ఇప్పుడు narendra modi గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ప్రపంచ దేశంలో మొత్తంలో కూడా అనేక అవకాశాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో మరి భారతీయ జనతా పార్టీ కూడా దేశవ్యాప్తంగా కూడా బీసీ గణన తీసుకొని దాని ప్రకారం కూడా రిజర్వేషన్లు ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తుంది.
శ్రీనివాసరావు గారు, కేంద్రం నుంచి నిధులు మంజూరు అవుతుంది స్టేట్. కేంద్రం నుంచి వచ్చిన వాటికి స్టేట్ అనేది దాన్ని ప్రొఫెసర్ పద్ధతిలో దాన్ని చేయాలి. కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని ఫలానా వాటికి ఉపయోగిస్తున్నారు, మా వల్లనే ఈ విధంగా వస్తుంది, మా పార్టీ విధంగా చేస్తుందని చెప్పని జనంలోకి మీరు వాయిస్ ఎందుకు మీరు దాన్ని చేయలేకపోతున్నారు? వాయిస్ ఎందుకు వినిపించలేకపోతున్నారు మీరు?
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే వాటా కానివ్వండి, బడ్జెట్ కానీ నేరుగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం జరుగుతుంది. అనేక స్కీమ్స్ కూడా ప్రత్యేకంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా మరి ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందజేయడం జరుగుతుంది. అయితే అందులో కొన్ని స్కీమ్స్, ఉదాహరణకు బియ్యం, ఉచిత బియ్యం, మరి కరోనా సమయం నుంచి ఈ రోజు వరకు వచ్చే ఇంకా 5 సంవత్సరాల వరకు కూడా మనకు ఉచితంగా ప్రతి వ్యక్తికి, అంటే మీ ఎవరైతే రేషన్ కార్డు ఉందో తెల్ల కార్డు వాళ్ళందరికీ మరి 5 కిలోలు 5 కిలోలు 6 కిలోలు చొప్పున 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఉచితంగా. అలాగే రైతులకు మరి కిసాన్ సమ్మాన్ నిధి అని 2000 చొప్పున మోడీ గారి డబ్బులని ప్రజల్లోకి వెళ్ళింది. అలాగే చాలా స్కీమ్స్ ఈ రోజు ఇప్పుడు ఉదాహరణకు మనం ఏ గ్రామం వెళ్ళండి, పల్లెకి వెళ్ళండి, పొద్దున్నే ఉదయాన్నే ఊరంతా కూడా కదిలి వెళ్తుంటది ఊరు బయటికి. వాళ్ళంతా పనికి ఆహార పథకం కేంద్ర ప్రభుత్వం మోడీ గారి పని అని చెప్తున్నారు. ఇలా కొన్ని స్కీమ్స్ వెళ్ళాయి. ఈరోజు నిజంగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ 10 సంవత్సరాల్లో జరిగాయి అంటే అది కేంద్ర ప్రభుత్వం స్కీమ్సే. ఉదాహరణకు మనం ఏ గ్రామంలో ఒక రోడ్డు చూసుకున్నా, స్ట్రీట్ లైట్ చూసుకున్నా, మురికి కాలువలు క్లీన్ చేయటం చూసుకున్నా, మున్సిపాలిటీ ట్రాక్టర్ మనకు ట్రాక్టర్ తీసుకున్నా, అలాగే పల్లె ప్రకృతి వనం కానివ్వండి, రైతు వేదిక కానివ్వండి, శ్మశాన వాటికలు కానివ్వండి, ఏ అభివృద్ధి కార్యక్రమం చూసినా అంగన్వాడీ కేంద్రాలు కానివ్వండి, అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీమ్స్ తప్ప రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చేసే స్కీమ్స్ ప్రజలకు లేవు. అసలు రైల్వే మన దేశ రాష్ట్ర బడ్జెట్ ఏం చేస్తున్నారు వీళ్ళు, అప్పులు ఏం చేస్తున్నారు, అసలు ఈ అర్థం కాని పరిస్థితి.
శ్రీనివాసరావు గారు, మీరు చెప్పింది వాస్తవం అవ్వచ్చు. నేను మిమ్మల్ని అడగగలిగేది ఏంటంటే, ఈ వాయిస్ అనేది ప్రజల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కానీ ఏ ఏ రూపాన ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అనే వాయిస్ను ప్రజల్లోకి మీరు ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
ఖచ్చితంగా ప్రజలు ఇది అందులో కొంత వాస్తవం ఉంది. అన్ని స్కీమ్స్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ప్రజల్లోకి మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చేరలేదు. కానీ వాటిని మేము ఎప్పటికప్పుడు కూడా పార్టీ పరంగా మరి మేము కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ప్రజలు కూడా మరి చాలా వరకు ఇప్పటికీ గతంలో కంటే ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. భారతీయ జనతా పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో, తండాల్లో కూడా చొచ్చుకొని వెళ్ళింది. మన పార్లమెంట్ ఎన్నికల్లో మరి మిర్యాలగూడ నియోజకవర్గంలో 36,000 ఓట్లు వచ్చాయి. మరి ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి ఆ విధమైనటువంటి అవకాశం ఫలితాలు వచ్చాయి. ఖచ్చితంగా మరింత ముందుకు వెళ్ళడానికి మేము మా వంతు బాధ్యత కూడా ప్రతి కార్యకర్త కూడా మరి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి ఎప్పటికప్పుడు తీసుకెళ్తాం.
శ్రీనివాసరావు గారు, చివరిగా ఈ క్యాస్ట్ పరంగా బీసీ రిజర్వేషన్ కానివ్వండి, రకరకాల ఇతర సమస్య పరమైనటువంటి ఈ అగ్రకులాల విషయంలోనే బీజేపీ పార్టీ అనేది సపోర్ట్గా ఉంటుంది కానీ బీసీలకు అన్యాయం చేస్తున్నది ఒక వాయిస్ వినిపిస్తుంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అసలు బీజేపీ అంటేనే మరి అన్ని వర్గాలను కలుపుకొని వెళ్తుంది. నిజంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని చూడండి, అధికారంలో ఉన్నప్పుడు ఏ వర్గాలకు అవకాశాలు ఇచ్చారు? బీజేపీ దేశంలో ఈ రోజు ఏ వర్గాలకు అవకాశాలు ఇచ్చారు? బీజేపీ ఎప్పుడు అధికారంలో ఉన్నా మొదటిసారి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారికి అవకాశం ఇచ్చారు. narendra modi గారు వచ్చిన తర్వాత మరి అవకాశం వస్తే రాష్ట్రపతిగా ఎస్సీగా రామ్నాథ్ కోవింద్ గారిని మరి రాష్ట్రపతిగా చేయడం జరిగింది. ఇప్పుడు మరి అవకాశం వచ్చినప్పుడు బీజేపీకి మరొకసారి మరి ద్రౌపది ముర్ము గారు ఎస్టీ మరి వారికి అవకాశం చేయడం జరిగింది. ఈరోజు నా ప్రధానమంత్రిగా narendra modi గారు బీసీ. మరి దేశంలో ఇప్పటి వరకు ఎప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు, కేంద్ర మంత్రులు ఎంతమంది ఉన్నారు బీసీ వర్గాల్లో? ఈ రోజు ఎంతమంది ఉన్నారో చూడండి. అత్యధిక జనాభా ఉన్నది బీసీ మంత్రులే ఉన్నారు. అలాగే అన్ని వర్గాల్ని కలుపుకొని అన్ని సమీకరణాలతోనే భారతీయ జనతా పార్టీ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటి అన్ని వర్గాలు వెనకబడిన వర్గాలు కానివ్వండి, మరి ప్రతి వర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ వారికి అనేక అవకాశాలు ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
శ్రీనివాసరావు గారు, నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీ మీరు ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీ, మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ, ఈ సందర్భంగా మీరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు, ఎలాంటి విషయం మీద చెప్పదలుచుకుంటున్నారు, అది కాస్త వివరణ ఇస్తారా?
ముఖ్యంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఎప్పుడైనా కూడా ఈ నియోజకవర్గంలో మనం ఆలోచించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేని ఎన్నుకునేటప్పటికీ మనం ఎప్పుడు కూడా బయటి వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు వచ్చి స్కీములు పెడుతున్నారు, స్కాములు చేస్తున్నారు. అట్లా కాకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎవరు పనిచేస్తారు, ఈ ప్రాంత ప్రజల సమస్యల పట్ల ఎవరు అవగాహనతో ఉన్నారు, ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో కీలకంగా పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో మరి అనేక రంగాల్లో ఈరోజు దేశంలో మరి దేశం మొత్తంలో అధికారంలో ఉండి తెలంగాణలో కూడా వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడం ఒక లక్ష్యంగా, ఎందుకంటే ఇప్పటివరకు మనం టీఆర్ఎస్ పార్టీని చూసాం, 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే మరి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి 7.5 లక్షల కోట్లు అప్పు చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి ఇప్పటికే 20 మాసాలు కాలేదు, 2.5 లక్షల కోట్లు అప్పైంది. మరి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుంటుపడ్డాయి. మరి ఎక్కడ ఏ కనీసం కాంట్రాక్ట్ చేసే పరిస్థితి లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఏ కార్యక్రమం కూడా ముందు పోయే పరిస్థితి లేదు. వైద్యశాల, ప్రైవేట్ వైద్యశాలలన్నీ కూడా మరి మాకు రియంబర్స్మెంట్ రావట్లేదు కాబట్టి మేము సేవలు అందించే పరిస్థితి లేదనేటువంటి ఎవరిని చూడండి, మరి ఏ రంగంలో చూడండి, అందరూ కూడా ఈరోజు మరి మేము ఆర్థికంగా మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు ప్రభుత్వం ఇవ్వట్లేదు కాబట్టి మేము పనిచేయలేకపోతున్నటువంటి పరిస్థితి. దాంతో ఏంటంటే మరి అభివృద్ధి ఏదైతే బడ్జెట్ ఇవ్వరో మరి పని జరిగే పరిస్థితి లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో 6 గ్యారంటీలు 420 హామీలు అని చెప్పారు. అందులో ఏ గ్యారంటీ లేదు, ఏ హామీ లేదు. ప్రజలందరూ కూడా ఈరోజు తులం బంగారం అన్నారు, మరి పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం ఇస్తామన్నారు, మహిళలకు 2,500 ఇస్తామన్నారు, ఇట్లా అనేక చెప్పారు. పాపం నిజంగా కూడా ప్రజలు నమ్మిండ్రు. వచ్చిన తర్వాత కూడా మా దగ్గర ఏం లేదు, అసలు బడ్జెటే లేదు, మేమేం చేస్తాం, ఇక్కడేదో మరి లంక బిందెలు ఉన్నాయి కానీ అనుకుని మేము వచ్చినాం అధికారంలోకి, కానీ ఒట్టి కుండలు ఉన్నాయి, మాతోనేమవుతుంది, మరి ఉన్న బడ్జెట్ ఇది, మరి దీన్ని ఏం చేసుకుంటారు మీరేం చేసుకోండి అని చెప్పేటువంటి పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
లెక్క బిందెల విషయం అనేది పబ్లిసిటీ బాగా చేసుకున్నారు, బాగా ఎందుకు పోయింది?
లంకి ప్రజల్లోకి వెళ్ళింది. ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పిండు, అరే ఇక్కడ ఏదో ఉంది, తెలంగాణ అంటేనే మొత్తం బంగారు గని ఉంది, లంక బిందెలు ఉన్నాయి, మేము వచ్చి మేము కూడా ఇది చేసుకోవచ్చు అంటే ఇక్కడ కేసీఆర్ అంతా దోచుకొని ఒట్టి కుండలు పెట్టిండి ఇక్కడ అని చెప్పేటువంటి పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడి నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సంపదను కూడా వీళ్ళు ఎవరికి వాళ్ళు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏ మంత్రికి ఆ మంత్రి, ఏ శాఖకు ఆ శాఖ వాళ్ళే పెత్తనం చేసుకుంటూ ప్రజల సమస్యల గురించి కాదు, వాళ్ళు మాకెంతవరకు వస్తుంది, ఇందులో మా వాటా ఎంత, ఏం పని చేయాలన్నా కూడా ఈరోజు పర్సంటేజ్ లేని పనులు అయ్యే పరిస్థితుల్లో లేదు. మరి వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు, అంతా కుంటు పడిపోయింది, ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఇదే పరిస్థితి ఉంటే భవిష్యత్తులో తెలంగాణ మళ్ళీ ఎక్కడ వెనక్కి పోయే మళ్ళీ 20-30 సంవత్సరాలు వెనక్కి పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు దేశం మొత్తంలో కూడా ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. తెలంగాణలో కూడా అధికారం రావాలి అంటే మన ఈ తెలంగాణ మనం సాధించుకున్నాం, దాని ఫలితాలు తెలంగాణ ప్రజలకు దక్కాలంటే అది ఒక్క బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో మళ్ళీ కూడా narendra modi గారి నాయకత్వంలోనే ప్రభుత్వం వస్తుంది. మరి రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి ఫలాలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ కానివ్వండి, నేరుగా ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందించడం, అభివృద్ధి కార్యక్రమాల్లో మరి రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లడంలో కీలకంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు. బీజేపీ టీఆర్ఎస్ 2 సార్లు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చి చూడండి. మరి ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రగతి పదంలో ముందుకు నడిపించడానికి భారతీయ జనతా పార్టీ కూడా సిద్ధంగా ఉంది. ఈ రోజు దేశం ఏ విధంగా ముందుకు పోతుందో మనందరం గమనిస్తున్నాం. అలాగే మన రాష్ట్రాన్ని కూడా మరి బంగారు తెలంగాణ, భవిష్యత్తు ఉన్నటువంటి తెలంగాణగా మార్చుకోవాలంటే అది మీ అందరి యొక్క ఆదరణ మీదనే భారతీయ జనతా పార్టీ మీ యొక్క ఆదరణ ఆహ్వానిస్తుంది. మీ యొక్క మన తెలంగాణని మనం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలంటే భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కూడా మేము కూడా అభ్యర్థిస్తున్నాం.
శ్రీనివాసరావు గారు, మోదీ గారు వయసు అయిపోయింది, దిగిపోవాలనేది ఒక నిమిషం వచ్చింది, మన వాయిస్ ఉంది బయటకు. అది మీ పార్టీ నుండి ఏదో కుట్ర జరుగుతుందనేది అది మీ దృష్టి కూడా ఉంది, మీకు తెలిసిన విషయమే, అది ప్రపంచం మొత్తం తెలిసిన విషయం. అది దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అదేంటంటే పార్టీలో 75 సంవత్సరాలు నిండిపోయిన వారు దిగిపోవాలి అనేది ఒకటి తీసుకొచ్చారు. కానీ వాస్తవంగా అది ఏం లేదు, లైన్ ఆ విధమైనటువంటి ఆలోచన ఏం లేదు. ఖచ్చితంగా మరి మోడీ గారికి వయసు అయిపోయింది అనేది అసలు ఏమాత్రం ఇది లేదు. ఎందుకంటే ఈరోజు నిత్య యవ్వన యువకుడిలా మరి ఈ 12 సంవత్సరాల్లో కూడా ఏ ఒక్క రోజు కూడా సెలవు పెట్టకుండా మరి ప్రతి రోజు నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి narendra modi గారు మరొక 100 సంవత్సరాలు కూడా ఈ దేశ సేవలో మరి ఖచ్చితంగా ఉంటారు. ఆ విధంగా narendra modi గారు ఉన్నంత వరకు కూడా భారత ప్రధానమంత్రి narendra modi గారే ఉంటారు.
శ్రీనివాసరావు గారు, చాలా చాలా కృతజ్ఞతలు. పబ్లిక్ టీవీతోటి ముఖాముఖిలో పాల్గొన్న శ్రీనివాసరావు గారికి అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు పబ్లిక్ టీవీ వారు తీసుకున్నటువంటి ఇంటర్వ్యూ సందర్భంగా మరి మిర్యాలగూడ నియోజకవర్గ సమస్యలతో పాటు మరి అనేక సమస్యల్ని మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లిక్ టీవీ వారికి, యాజమాన్యానికి మరి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.